అందరికీ నమస్కారం. Welcome to cine wallet. సాధారణంగా మనం ఎప్పుడైనా థియేటర్లో ఒక టికెట్ కొన్నాము అంటే ఆ టికెట్కు సంబంధించిన డబ్బులు మాత్రమే చెల్లిస్తాం. కానీ ఈ సినిమా టికెట్ కొన్నారు అంటే 1+1 ఆఫర్ ఉంది ఈ సినిమాలో. సీనియర్ నటి aamani ప్రధాన పాత్రలో తెరకెక్కిన సినిమా నారి. మహిళా ప్రాధాన్య కథతో తెరకెక్కించిన ఈ సినిమా ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకొని మార్చి 7న థియేటర్లో ఈ సినిమా అయితే రిలీజ్ కాబోతుంది. అయితే రిలీజ్ మరుసటి రోజే ప్రపంచ మహిళా దినోత్సవం ఉండడం అండ్ ఈ సినిమా కూడా లేడీ ఓరియంటెడ్ మూవీ కావడంతో చిత్ర బృందం అయితే ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది. అదేంటంటే మార్చి 7, 8 తేదీల్లో నారి సినిమా చూసే కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం టికెట్స్ మీద 1+1 ఆఫర్ అనేది ప్రకటించింది చిత్ర యూనిట్. అంటే 7వ తేదీని కానీ 8వ తేదీని కానీ మీరు అంటే ఈ రెండు తేదీల్లో టికెట్ కొన్నారు అంటే ఎక్స్ట్రా ఒక టికెట్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. అండ్ ఈ టికెట్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి అంటే టికెట్స్ సమీపంలోని థియేటర్లో కానీ లేదా బుక్ my show app ద్వారా కూడా ఈ ఆఫర్ అనేది బుక్ చేసుకోవచ్చని చిత్ర బృందం ప్రకటించింది అనమాట. వాళ్ళకు కూడా చెప్పేశారనమాట. అండ్ సూర్య వంటిపల్లి తెరకెక్కించిన ఈ లేడీ ఓరియంటెడ్ మూవీ సినిమాలో aamani తో పాటు వికాస్ వశిష్ఠ, మౌనికా రెడ్డి, ప్రగతి సునైన, కేదార్ శంకర్, ప్రమోదిని తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఇక శశి వంటిపల్లి ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమాలోని పాటలు ఇప్పటికే చార్ట్ బస్టర్గా నిలిచిపోయాయి. అండ్ యూట్యూబ్లో కూడా మిలియన్ల కొద్ది వ్యూస్ని సొంతం చేసుకుంటున్నాయి. ముఖ్యంగా రమణ గోగుల పాడిన గుండెలోని ఏదో గట్టి సప్పుడైందే ఆ పాట అయితే యూత్ ఆడియన్స్కు బాగా నచ్చింది. అలాగే ప్రముఖ సింగర్ సునీత పాడిన హవాయి హవాయి పాట సైతం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఈ పాటకు భాస్కర్ భట్ల లిరిక్స్ అందించారు. చూడాలి మరి నారి సినిమా ఏ విధంగా ఉండబోతోంది. ఈ 1+1 ఆఫర్ అనేది సినిమాకి అండ్ ప్రేక్షకులకి ఒక 100% ఫీలింగ్ అందిస్తుందో లేదో మరి.